హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో bread pizza ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ నేను చిల్లీ ఫ్లేక్స్ కింద చేసుకుంటున్నాను ఇలాగా ఎండుమిర్చిని. నెక్స్ట్ టమాటోస్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కట్ చేసుకోవాలి. ఆనియన్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. దీనికి కావాల్సిన chilli flakes, vegetables, pizza sauce, oregano and mozzarella cheese, bread. First process చూద్దాం. బ్రెడ్ పైన మనము pizza సాస్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. pizza సాస్ లేకపోతే మనము chilli sauce and tomato ketchup mix చేసుకోవచ్చు. ఇది కొంచెం బాగా స్ప్రెడ్ చేశాక మాజరెల్లా చీజ్ స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ టమాటో, క్యాప్సికమ్, ఆనియన్ ఇవన్నీ పెట్టుకున్నాక మనం ఆర్గానో స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువే స్ప్రింకిల్ చేసుకోవాలి, because ఇదే మెయిన్ టేస్ట్ కాబట్టి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి మన స్పైస్ లెవెల్కి తగ్గట్టు. తర్వాత మళ్ళీ మాజరెల్లా చీజ్ వేసేసుకోవాలి బాగా. తర్వాత ఇది మైక్రోవేవ్లో పెట్టుకోవాలి. మైక్రోవేవ్ లేకపోతే మనం జస్ట్ తవ్వ మీద కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇది సోలో మైక్రోవేవ్ యూజ్ చేస్తున్నా. టెంపరేచర్ వన్ పెట్టుకొని జస్ట్ వన్ మినిట్ బేక్ చేస్తే సరిపోతుంది. మన యమ్మీ pizza రెడీ అయిపోయింది. ఇది చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చెప్పాలంటే నార్మల్ pizza కన్నా ఇదే టేస్ట్ బాగుంటుంది. మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకొని అది తినే బదులు ఇది ఇది బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇది మనం వేరే వర్షన్ కూడా చేసుకోవచ్చు. అంటే బ్రెడ్ ఫస్ట్ ఫ్రై చేసుకొని మళ్ళీ చేసుకుంటే అది క్రిస్పీ బేస్ కింద అయిపోతుంది. సో క్రిస్పీ pizza కూడా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.